ఈరోజు అనంతపురంలో ఎన్జిఓ నందు ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో ఆర్డిటిని పరిరక్షించుకుందామనే నినాదంతో అనంతపురం జిల్లాలో ఒక 10,000 మందితో ర్యాలీ నిర్వహించాలని అందరూ నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఎస్సీ ఎస్టీ నాయకులందరూ కలిసి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆర్డిటిని మన యొక్క ఆత్మ గౌరవ పోరాటంగా మనం తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా వక్తలందరూ తెలియజేసినారు. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు, తర్వాత ఎంపీలు, ఇద్దరు ఎంపీలు వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళి మా యొక్క వినతి పత్రాన్ని ఇచ్చి వాళ్ళని ఖచ్చితంగా డిమాండ్ చేయాలని ఈ సందర్భంగా తీర్మానం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎంపీలు ఇప్పటి వరకు ఢిల్లీకి వెళ్ళి వాళ్ళు ప్రజలకి ఏం సమాధానం చెప్పలేకుండా వాళ్ళు ఎందుకు వెళ్ళినారో కూడా వాళ్ళు తెలియని పరిస్థితి ఈ జిల్లా ప్రజలకు ఉంది. అదేవిధంగా రేపు ఉద్యమంలో భాగంగానే బుధవారం ఎంపీలు వాళ్ళ ఇంటిని చుట్టుముట్టి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క వినతి పత్రాలు ఇచ్చి ఈ ఆర్డిటి విషయంలో మీ యొక్క వైఖరి ఏమని స్పష్టంగా తెలియజేయాలని ఇక్కడ ఉన్నటువంటి దళిత గిరిజన సంఘాల నాయకులందరూ వెళ్ళి వాళ్ళని కలిసిన తర్వాత వాళ్ళు కలవాలని నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మొత్తం జిల్లాలో ఉన్నటువంటి దళిత గిరిజన సంఘాల నాయకులు అందరూ కూడా ఈ యొక్క అఖిలపక్ష ఆర్డిటి సేవ్ కమిటీ ద్వారా ముందుకు సాగాలని సందర్భంగా మేమందరూ తెలియజేస్తూ, ఇంకా రావాల్సిన వాళ్ళందరూ కూడా ఆర్డిటి పరిరక్షణ యాత్రలో భాగంగా అందరూ కలిసి ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని తెలియజేయాలని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తూ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆర్డిటి పరిరక్షణ, ఆర్డిటిని కాపాడుకోవాలి. ఆర్డిటి చేసిన సేవలు అనంతపూర్ జిల్లాలోని పేద ప్రజలకు అమోఘం. మరి అటువంటి ఆర్డిటికి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం విదేశీ నిధులు రాకోకుండా అడ్డుకోవడం అనేది చాలా బాధాకరం, చాలా అన్యాయం అని చెప్పి మరి ఈ బీజేపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని గతంలో ఏ రకంగా అయితే ఆర్డిటి సేవలు కొనసాగాయో అదే తరహాలో సేవలు కొనసాగించుకోవడానికి ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ మంజూరు చేయాలని చెప్పేసి కోరుతూ మరి ఆ ఉద్యమాన్ని ఉధృతం చేయాలి. ఆ ఉధృత బాగా ఉద్యమంలో భాగంగానే ఇద్దరు ఎంపీలు, ముగ్గురు మంత్రులు, మిగతా రాజకీయ పార్టీల అధ్యక్షులకు కూడా వినతి పత్రాల ద్వారా కోరుకోవాలని చెప్పేసి ఈరోజు తీర్మానం చేసుకోవడం జరిగింది. రేపటి దినం పెనుగొండ ఆదివారం 10 గంటలకు సత్యసాయి జిల్లా కమిటీ కూడా వేసుకొని ఆర్డిటిని కాపాడుకోవడానికి, ఆర్డిటిని రక్షించుకోవడానికి అన్న నినాదాలతో పెద్ద ఎత్తున ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఒక ర్యాలీ కూడా తీసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఒక కొత్త ఆలోచన తీసుకురావడానికి రూపకల్పన చేయాలని చెప్పేసి కూడా ఈరోజు కోరుకోవడం జరుగుతుంది. మరి అలాగే ఆర్డిటిని ఈ బీజేపీ ప్రభుత్వం కానీ సెంట్రల్లో, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాలు అన్నీ కలగలిసి ఆర్డిటి పట్ల చూపుతున్నటువంటి నిర్లక్ష్య వైఖరి విధానాన్ని మార్చుకోవాలి. మార్చుకొని వెంటనే ఆర్డిటికి FCRA మంజూరయ్యే విధంగా చర్యలు చేపట్టడానికి ముందుకు రావాలని చెప్పేసి కూడా ఈ రాజకీయ పార్టీ నాయకులకు కూడా తెలియజేయడం జరుగుతుంది. లేని పక్షంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సామాజిక వర్గాలే కాక ఆర్డిటి ద్వారా లబ్ధి పొందినటువంటి పేద ప్రజలందరినీ భాగస్వామ్యం చేసుకొని ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఉద్యమించాల్సిన అవసరం కూడా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
సేవ్ ఆర్డిటి గురించి, ఆర్డిటి రెన్యువల్ చేసుకునే విషయం పైన అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఉండే అన్ని ప్రజా సంఘాలలో, ఆ ప్రజా సంఘాల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం తక్షణమే సేవ్ ఆర్డిటి సేవ్ రెన్యువల్ చేసే విధంగా, బడుగు బలహీన వర్గాలని కాపాడే విధంగా, వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దే విధంగా ఆర్డిటి సంస్థ కృషి చేస్తూ ఉంది. అటువంటి సంస్థని ఇబ్బంది పెట్టే సూచనలు కనబడుతున్న కేంద్ర ప్రభుత్వం వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రపై ఒత్తిడి తీసుకొని వచ్చి రెన్యువల్ చేసే విధంగా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదే రకంగానే ఈ నెల వచ్చే ఆదివారం పెనుగొండ నడిబొడ్డున R&B guest house నందు మరి ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఇంకొక సమావేశం ఉంటుంది. ఈ సమావేశానికి అన్ని ప్రజా సంఘాల్లో ఉండే ముఖ్య నాయకులందరూ కూడా కలవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనగారిన కులాలకు ఐకమత్యంగా ఆర్డీటీని పరిరక్షించుకోవడానికి దాసు ఇక్కడ ఉండబడినటువంటి ఎల్లన్న అధ్యక్షతన మిగతా కుల సంఘాల నాయకులందరూ కలిసి ఆర్డీటీ కోసము మనము పోరాటం చేయాలి, ఆర్డీటీని బతికించుకోవాలి, ఆర్డీటీ ఎస్సీఆర్ని ఖచ్చితంగా వెంటనే ప్రధానమంత్రి గారు రెన్యువల్ చేయాలి. దానికి కూటమి ప్రభుత్వము, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా వెంటనే రెన్యువల్ చేయాలి. ఏదైతే అనంతపురం జిల్లాకు ఆర్డీటీ అనేది అన్ని కులాలకు, అగ్ర కులాల్లో కూడా బీదోళ్ళకందరికీ కూడా సహాయపడింది ఆర్డీటీ. కాబట్టి ఆర్డీటీని రెన్యువల్ చేసి దాన్ని ఖచ్చితంగా పేదలకు అన్ని రకాల మంచి జరిగే విధంగా ఈరోజు ఇక్కడ ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారాగా 10,000 మందితో ఒక ర్యాలీ పెట్టాలి. ఫస్ట్ కథ ఏమంటే ఈ రేపు ఆదివారం సత్యసాయి జిల్లాలో కూడా పెనగొండలో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పని ఇక్కడ వచ్చినటువంటి కుల సంఘాలన్నీ కూడా ఒక నిర్ణయించారు. కాబట్టి అందరూ మన జిల్లాలో ఉండబడినటువంటి అన్ని కులాలకు సంబంధించిన ఈ ఆడిట్ సహాయపడింది కాబట్టి ఆ ఆడిట్ని మనం ఖచ్చితంగా ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చి రిక్వెస్ట్ చేసి లెటర్ ఇచ్చి ఎంపీలకు కూడా ఒక లెటర్ ఇవ్వాలనేది ఎమ్మెల్యేలకి మంత్రులకి వీరందరికీ కూడా ఇస్తూ ఈ జిల్లా నుంచి ఆ ప్రధానమంత్రి పైన ఒత్తిడి తెచ్చే విధంగా, సీఎం పైన ఒత్తిడి తెచ్చే విధంగా వీళ్ళందరూ కూడా పని చేయాలి. కాబట్టి దీనికి సహకరించకపోతే మాత్రము అంచెలంచెలుగా ఉద్యమాలు చేసి ఖచ్చితంగా ఇబ్బంది పెడతాము. ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకు సంబంధించినటువంటి ఓట్లతో గద్దె నెక్కినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరూ మాట్లాడడం లేదు. దీనికి ఈ ఒక బీజేపీ ప్రభుత్వాన్నే కాదు, అన్ని పార్టీలు కూడా మాట్లాడాలి. వైఎస్ఆర్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కానీ అందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పనని అందరూ రాజకీయ పార్టీల్లో ఈ ఆడిట్తో లబ్ధి పొందినటువంటి మనుషులు దండిగా ఉంటారు కాబట్టి వీరందరూ కూడా దీనిపైన చర్యలు కైకొనే విధంగా ముఖ్యమంత్రి పైన ప్రధానమంత్రి పైన ఒత్తిడి తేవాలని చెప్పనని అనేటువంటి ఆ నినాదంతోనే ముందుకు పోదామని చెప్పనని మేమందరూ ఇక్కడ కమిటీ వేసి తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి దీనికి ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించాలి. ఏదైతే ఢిల్లీలో మన ఎంపీలు ఖచ్చితంగా పార్లమెంటులో ఈ వాయిస్ను వినిపించి ప్రధాని ఒప్పించే విధంగా చొరవ చూపాలని చెప్పని నేను డిమాండ్ చేస్తున్నాను.
అనంతపురం జిల్లా కేంద్రంలో ఉన్న ఏపీ ఎన్జిఓ సోమనందు ఆర్డిటికి ఎఫ్సిఆర్ నిధులు వెంటనే విడుదల చేయాలనే ఉద్దేశంతోన ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక కార్యక్రమము రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా సభాధ్యక్షులు మరి ఎల్లన్న గారు ఎంపీలు గారిని, ఎమ్మెల్యే గారిని అందరిని కలసాలని ఒక తీర్మానము చేశాము. రెండో తీర్మానం వచ్చి 10,000 మందితోన ర్యాలీ ఒక 15 రోజుల్లోనని డేటు 2-3 రోజుల్లో క్లియర్ చేస్తాము. మూడోది వచ్చి ఆదివారము సత్యసాయి జిల్లాకు సంబంధించిన ఈ ఎఫ్సిఆర్ఐ నిధులు వెంటనే విడుదల చేయాలని రౌండ్ టేబుల్ సమావేశం, దాంట్లోన కుటుంబతి ఓబులేస్ గారు అయితేనేమి, మరి రొల్ల నాగరాజు అయితేనేమి, అదేవిధంగా పెనుగొండ రామాంజీ, మడకశిర హనుమంత్ గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత ఒక ఫుల్ బాడీ కమిటీ వేసుకొని ఈ కోర్ కమిటీ ఆధ్వర్యంలోనూ సమన్వయంగా నాతో పాటు నాగరాజు గారు, హరి గారు, అదేవిధంగా కమిటీలో ఉండే సీనా, మరి ముఖ్యమైన వాళ్ళందరూ దాసగాని కుల్లాయప్ప గారు, ఈ సీనియర్స్ అంతా కోర్ కమిటీలో ఉండి ఈ 10,000 మందిని ఏ విధంగా మేనేజ్ చేయాలి, ఏ విధంగా కవర్ చేయాలి, ఏ విధంగా కార్యక్రమం విజయవంతం చేయాలనే దానిపైన పూర్తిగా దృష్టి పెట్టి కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చే వరకు 10,000 మందితో భారీ ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా ఎఫ్సిఆర్ఐ నిధులు విడుదల చేయించుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా.